నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి మండల ప్రజావాణి నిర్వహిస్తూ ఎక్కడి సమస్యలను అక్కడే పరిష్కారం, గ్రామ స్థాయిలోనే సమస్యలు పరిష్కారం కావాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మండల స్థాయిలో మొదటిసారి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా నల్గొండ జిల్లా చింతపల్లి మండల ప్రజావాణికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ మండల స్థాయి ప్రజావాణిపై మండల అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రతి సోమవారం రెగ్యులర్గా ప్రజావాణి నిర్వహించాలని, ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా చదవాలని, పరిష్కారం అయ్యేవి వెంటనే పరిష్కరించాలని, లేకుంటే ఫిర్యాదుదారులకు స్పష్టంగా చెప్పాలని అన్నారు. ప్రతి సోమవారం మధ్యాహ్నం పంచాయతీ కార్యదర్శులతో సమన్వయ సమావేశం నిర్వహించాలని, ఆ సమావేశంలో రాబోయే వారం నెలలో చేయాల్సిన పనులు చర్చించాలని సూచించారు. ఎన్నికల వల్ల రెగ్యులర్ కార్యక్రమాలకు ఆటంకం ఏర్పడిందని, 6 నెలల తర్వాత తిరిగి పాలనపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి సారించే అవకాశం కలిగిందన్నారు. కొత్త ప్రభుత్వం ప్రజాపాలన పథకం కింద వివిధ కార్యక్రమాలు అమలు చేస్తున్నదన్నారు. ఇదివరకే ఉచిత బస్సు, గృహజ్యోతి, ఆరోగ్యశ్రీ పథకాలు అమలు చేసిందని, తక్కినవి కూడా అమలు చేయడం జరుగుతుందన్నారు. ప్రజాపాలన కింద లబ్ధి నేరుగా లబ్ధిదారులకే వెళ్లాలని, మండల గ్రామ స్థాయిలో రెగ్యులర్ శానిటేషన్, విద్య, వైద్యం, వ్యవసాయం తదితర కార్యక్రమాలు నిరంతరం కొనసాగాలన్నారు. ప్రజాపాలన పథకాల అమలుకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రతి గ్రామంలో ప్రజాపాలన కింద లక్ష్యాన్ని నిర్దేశించి ధరణి సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. నిజమైన రైతు పట్టా కోసం ఇబ్బంది పడరాదన్నారు.
10% మళ్ళీ 50% ఉంటుంది యాక్చువల్లీ. సో అక్కడ 10 to 50% ఎవరైతే మిగిలిపోయారో వాళ్ళు మళ్ళీ ధరణి పోర్టల్లో తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, లేదా ఇంకా ఎనీ స్కీమ్ ఈవెన్ ఆయన అమ్ముకోవాలన్నా కూడా ధరణి పోర్టల్లో రైతు యొక్క పేరు ఉండి ఆన్లైన్లో ఆయన పట్టదారు పాస్బుక్ వచ్చి ఉండాలి. ఇది వెరీ క్రిటికల్ ఇష్యూ. అంటే మనందరికీ తెలుసు, మన పేరు మీద ల్యాండ్ ఉంది కానీ రికార్డ్ లేదు, ఎంత బాధపడతామో తెలుసు. ఇక్కడ ఒక ల్యాండ్ ఉన్నారు, కొన్న తర్వాత ఆ ల్యాండ్కు రికార్డ్ సరిగా లేదు, రికార్డు మీ పేరు ఆన్లైన్లో రావట్లేదు. కానీ మనం అది ఏంటిది అన్న ఒక అభద్రతా భావానికి గురవుతాం.
కాబట్టి ఇక్కడ చాలా మంది దగ్గర 2017-18 నుంచి రైతు బంధు వస్తుంది, కానీ కొంతమంది రావట్లేదు. ఆ రాని వాళ్ళ బాధ మనం అర్థం చేసుకోవాలి. జెన్యున్ ఉన్న వాడు అంటే ల్యాండ్ ఇష్యూస్ అనేది ఒక సింగిల్ త్రీ ఇష్యూస్ మనం డివైడ్ చేసిన ఒక పోర్టల్గా శానిటేషన్ కావచ్చు, గ్రామ స్థాయిలో ఉన్న ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ కావచ్చు, అగ్రికల్చర్ సంబంధించిన విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. అంటే ఇవన్నీ ఏ గవర్నమెంట్ ఉన్నా, లాస్ట్ గవర్నమెంట్ చేస్తాం, ఈ గవర్నమెంట్ కూడా అవన్నీ కంటిన్యూస్ వెళ్తాయి. అవన్నీ కూడా ఇక్కడ హ్యాంపర్ కాకుండా, సర్వీస్ ఆగకుండా వెళ్ళే విధంగా చూడాల్సిన బాధ్యత మన that is first priority. ప్రజాపాలన కార్యక్రమంలో మనం ఇప్పటికే కొన్నింటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. మహిళలకు ఫ్రీ బస్ కావచ్చు, 5 ల్యాక్స్ నుంచి ఒక ఫ్యామిలీకి 5 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ పర్మిషన్ ఇంక్రీజ్ చేయడం కావచ్చు. తర్వాత రీసెంట్గా పరిష్కరించాలి. ఈ పనిలో లేని సమస్యలు చాలా ఉంటాయి, వాటి గురించి ఇరిటేట్ అవ్వదు అప్పుడే. ఇక్కడ పేషెన్స్ is very important. అంటే ఒక సమస్య ప్రజలకు సంబంధించిన ఒక సమస్య పరిష్కరించినప్పుడు చాలా పేషెన్స్గా ఉండాలి, వినాలి, అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి కోపంగా మాట్లాడచ్చు, ఆ వ్యక్తికి అర్థం కాకపోవచ్చు, మనకు తెలుసు, మన సిస్టమ్ అంతా తెలుసు, మనం చదువుకున్నాం, we are trained, train విషయం బాగా. అలాంటప్పుడు మనం ఎస్ ఎంత ప్రాపర్గా హ్యాండిల్ చేయాలి. ఎస్ అలాంటి వాటిని హ్యాండిల్ చేసుకుంటూ పోతూనే స్లోగా పబ్లిక్ తెలుస్తుంది, అరే చేసే పని ఉంటే మా ఆఫీసర్ తప్పకుండా చేస్తాడు. మనం చాలా.